Save nature, save soil అనండాల్. మనం నిత్యం చేసేటువంటి వ్యవసాయంలో మేము సైతం మీ వెంటే అంటూ ఎల్లప్పుడూ తోడ్పాటుగా ఉండేటువంటి మహిళామణులకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మనం దానిమ్మ పంటని అద్భుతంగా పండించడంలో ఎలాంటి మెలకువలు పాటిస్తే దానిమ్మ పంటని అద్భుతంగా పండించవచ్చో ఆ విషయాన్ని ఇప్పుడు మనం మహిళా రైతు మాటల్లో తెలుసుకుందాం. అమ్మ, మీ పేరు?
సులోచన సార్.
మీ ఊరు పేరమ్మా?
ముట్టాల సార్.
ముట్టాల గ్రామం.
అవును సార్.
సో మీ దానిమ్మ పంట ఇంత అద్భుతంగా రావడానికి మీకు, అంటే ఇంత అద్భుతంగా ఉంది కదా మీ తోట, అంటే ఇక్కడ చూస్తే గుత్తుల గుత్తుల కాయలతో చాలా అద్భుతంగా మీ దానిమ్మ పంట అనేది ఉండడం జరిగింది.
అవును సార్. అవును సార్.
ఇంత అద్భుతంగా మీ దానిమ్మ పంట ఉండడానికి ముఖ్య కారణం అంటే ఏం చెప్తారమ్మా మీరు?
శ్రేయాన్ కంపెనీ మందులు వాడుతున్నాం.
శ్రేయాన్ కంపెనీ మందులు వాడుతున్నారు. అంటే ఎప్పటి నుంచమ్మా? మొక్క పెట్టినప్పటి నుంచి వాడుతున్నారా, మధ్యలో పంటకు పోయినప్పుడు వాడారా?
మొక్క పెట్టినప్పటి నుంచి సార్.
మొక్క పెట్టినప్పటి నుంచి వాడారు.
అవును సార్.
ఒక మహిళా రైతుగా మీరు చెప్పండి, మందులు వాడుకోవడమే కాకుండా తోటని, అంటే ఇప్పుడు మీరు చూపిస్తున్న విధంగా, అంటే ప్రతి చెట్టులో దాదాపుగా 300 పైన కాయలు పట్టినటువంటి ఇంత అద్భుతంగా తోటలు పండించుకోవాలంటే ఒక మహిళా రైతుగా చెప్పండి, తోటి రైతులకి, దానిమ్మ రైతులకి ఇంకా ఏదైనా ఒక మంచి పని చేస్తే తోటంగా బాగుంటుందని చెప్పాలంటే ఏం చెప్తారు మీరు?
అవును సార్. గడ్డి ఇట్లా గడ్డి లేకోకుండా సార్ నీట్గా పెట్టుకొని
గడ్డి లేకుండా నీట్గా పెట్టుకుంటే కూడా మంచి దిగుబడి, అంటే మనం ఇచ్చినటువంటి సూక్ష్మ పోషకాలు కావచ్చు, మందులన్నీ కూడా మొక్క మాత్రమే తీసుకొని ఇంత అద్భుతంగా పండుతుంది.
తోట తీసుకుంటా సార్.
ఓకే అమ్మా, ధన్యవాదాలు, thank you.